హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. ఇక్కడైతే చూడండి, మా మదర్ ఏదో చేస్తున్నారు. ఏమైంది మమ్మీ, అక్క హాస్పిటల్ వెళ్ళింది అన్నావుగా,
వెళ్ళింది, వస్తుందంట. క్యాండిల్ ఎక్కించిందంట పిల్లగానికి.
ఎందుకు?
సర్ది ఎక్కువైందంట.
ఆ,
ఇక 3 రోజులు ఇంజక్షన్స్ అవి ఇయ్యాలి, పిల్లగాని జాగ్రత్తగా చూసుకోవాలి, వచ్చేసరికి పని చేసుకో, 3 రోజులు నువ్వే సంభాళించాలి, నేను పని చేసుకుంటానని చెప్పింది.
ఆ, ఆ, ఆ,
ఇక గబగబా చేసి స్నానం చేసి కూరలు అవుతుంది, ఉప్మా చేయమని చెప్పింది.
ఆ, ఆ,
ఆయన కొద్దిగా నూనె వేసి ఉప్మా చేసి పెట్టు, తినిపించి జాగ్రత్తగా చూసుకుందాం 3 రోజులు అని చెప్పింది.
ఆ. ఇంజెక్షన్స్ రాసిందంటనా?
చేయి కదలకుండా మనం జాగ్రత్త పడాలి, మళ్ళీ డేస్ ఉంటుంది, మళ్ళీ కదిలేదంటే మళ్ళీ పిల్లగాని ఎక్కిస్తారు, ఆ బాధ వద్దంటే సరేలే అని నాకు కూడా అదే టెన్షన్, ఎప్పుడు ఫోన్ ఎప్పుడు వస్తుందా అని.
3 డేస్ ఉంటుంది. అవును, అదే ఫస్ట్ అయితే ఏం చెప్పకపోయేసరికి టెన్షన్ తీసుకున్నాం ఫ్రెండ్స్. మేము ఫోన్ చేస్తే ఇట్లా అయింది అని చెప్పేసి పెట్టేశారు. మళ్ళీ అడ్మిట్ చేస్తున్నారు చేయట్లేదో చెప్పలేదు. ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తే అడ్మిట్ ఏం లేదు, ఇంజెక్షన్స్ ఇవ్వాలని అన్నారు.
ఇంటికి వస్తుందంట.
అంటే నిమోనియానా?
నిమోనియా అంట, ఒక పక్క మొత్తం నిండిపోయిందంట.
ఆహాహా, ఆహాహా.
ఇక అందుకోసం వామిటింగ్ చేస్తుండగా నిద్రపోరు పిల్లలు, నిద్రపోతలేడు, వాళ్ళు నిద్రపోనిస్తలేడు.
అదే అవును, అవును, అవును,
ఇంకా వైరల్ ఫీవర్ అలాంటిది ఏం లేదంట. ఫస్ట్ అదే అనుకున్నాం, వైరల్ ఫీవర్ డెంగ్యూ ఏమోనని, అలాంటిదైతే ఏం లేదంట.
అవును.
కానీ
బ్లడ్ టెస్ట్ అవి చేసిండ్రంటనా?
చేసిన కానీ ఇది ఎక్స్రేలో నిమోనియా వెళ్ళిందంట.
ఊహుహు.
ఇక అదే టెన్షన్తో అసలు నాకే అంతకుముందు నుంచి ఇక టెన్షన్లోనే పని మొత్తం చేసిన.
కాలు చేతులు పని చేస్తలే ఇంకా. అవును.
నాకు టెన్షన్ ఉంటే పని చేస్తా ఫ్రెండ్స్, ఏం పని లేదు. వంట
సరే మరి పని అది చేసుకుని రెడీగా ఉండు, పిల్లగాన్ని చూసుకు మరి.
చూసుకుందాం మరి. నువ్వు కూడా ఏందో
3 రోజులు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే.
నువ్వు కూడా ఒక నాన్న అన్నానికి వస్తారు, వచ్చిపోయిన తర్వాత నువ్వు కూడా ఉంటే అందరం కలిసి చూసుకుందాం.
ఆ, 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 ఆ.
సరేలే. షాక్గానే ఉంది.
అన్నం కూర వండినవా?
అన్నమైంది, కూరలు అవుతున్నాయి. నాకు కూడా బాగలేదు అసలు, చిన్న పెద్ద నాకు బాగలేదు.
సరే తొందర. 1 వీక్ నుంచి అందరికి అట్లనే ఉంది ఫ్రెండ్స్, అందరికి అట్లనే ఉంది బాడీ పెయిన్స్.
ఏంది 1 వీక్ ఫ్రెండ్స్ మాకు ఇవాళ పొద్దు అస్సలు కదలనిస్తలేదు. ఆ పిల్లగానికి అలా అనేసరికి ఇక టెన్షన్ పెట్టింది. నిమోనియా అన్నా టెన్షన్ కొంచెం.
అవును,
ఇక అక్క పరిస్థితి ఎట్లుందో ఇక హడావిడి గడిబిడ గడిబిడ ఉంటుంది.
అవును. సరే సరే మరి తొందర తొందర పని చేసుకొని వచ్చే వరకు పని ఫినిష్ చేసుకో.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా పాప మా మనవని అయితే తీసుకుని వచ్చిందండి. హాస్పిటల్ నుంచి వస్తున్నారు. మా పెద్ద ఆయన ఏదో తీసుకొస్తున్నాడు, మరి ఏందో ఇది. ఫ్రెండ్స్ క్యాండిల్ అయితే పెట్టారు.
క్యాన్యులా.
క్యాండిలనా? ఎన్ని రోజులు అన్నారు?
3 days.
3 days అంట పాపము. ఫస్ట్ సారి ఈయనకైతే. ఇదేంటిది?
ఇంజెక్షన్స్, నెబులైజేషన్ పెట్టమన్నాడు.
ఇంజక్షన్ నెబులైజేషన్ ఇంట్లోనే పెట్టమన్నారు కదా. ఈయనకైతే ఇంట్లోనే ఉంది ఫ్రెండ్స్. మా పెద్ద ఆయన పుట్టినప్పుడే మేమైతే ఇది తెప్పించినాము. ఇక్కడైతే చూడండి నెబులైజేషనా కోసం అయితే నీటిలో తీసుకుంటుందండి. ఇప్పుడైతే పెడుతుంది. బాబు అయితే చాలా వీక్ అయిపోయిండు. బర్త్డే వల్ల కొంతమంది కొద్ది కొద్దిగానే కేక్ పెట్టారు, దానివల్ల ఇబ్బంది అయింది చిన్న బాబుకు. చూడండి ఫ్రెండ్స్, మా పాప
నెబులైజేషన్ అయితే పెడుతున్నాము. బాగా కోల్డ్ ఎక్కువ ఉంది, Cold cough.
ఎక్కువ ఉందా కోల్డ్? మంచిగా పెట్టించుకుంటాడండి పాపం తనైతే.
ఈ చేదే టెన్షన్ ఉంది, ఏడ బీక్కుంటాడా ఏం చేస్తాడా 3 రోజులని.
మమ్మీ మమ్మీ ఏమైంది?
షుగర్ రా నాయన.
చిన్న ఆయన ఎట్లుండు?
చిన్న ఆయన కొద్దిగా అట్లా పాప పడుకోబెట్టిన ఆయనకు కొద్దిగా తిని లైవ్లో పోయినా వాళ్ళతో మాట్లాడుతుంటేనే వణుకుడు పుట్టింది. సునీల్ వాళ్ళు మాట్లాడారు. సునీల్ చాలా బాధలో ఉండే, నాకేమైనా నువ్వు అన్నయ్య రావాలి మమ్మీ.
ఎందుకు ఏమైంది? ఎందుకు ఏమైంది?
ఏమైంది ఆయన జాబ్ రాలేదంట అది ఇది విని నాకు కూడా కొద్దిగా టెన్షన్ పుట్టింది. వద్దు నాన్న ఏం కాదు అది ఇది అని చెప్పినా ఇక అప్పుడే ఇక బాగా చలి వచ్చింది. కాలు చేతులు కొంచెం ఇక జ్వరం ఎక్కింది నాకు కూడా.
చిన్న ఆయన దగ్గర పోలే, నేను స్నానం చేయలేదని. స్నానం చేసి పోతా.
ఇప్పుడే లేచిండు ఆయన.
సరే లేచి టీ అది తాగు. పద్మత్తం వచ్చింది, పని చేస్తుంది, అమ్మమ్మ చేపిస్తుంది.
కాలు పీక్కపోతుంది. అమ్మమ్మ ఇవాళ కొద్దిగా బాగా ఆమెతో చేయించుకుంటుంది.
సరేలే మళ్ళా.
సరే లేస్తుంది కొద్దిగా.
లే లే,
అబ్బా ఓపిక లేదు అదా,
చిన్నపిల్లలకి అట్లా ఉన్నప్పుడు నువ్వు పడుకుంటే ఎట్లా? మనం చూసుకోవాలిగా ఆయనకి.
కాలు పోతున్నాయి రా నాయన, కాలు గుంజుకపోతున్నాయి ఫ్రెండ్స్. కాలు చేతులు అసలు తనకు ఏం పని లేదు, అన్నం ఒకటే పెట్టాలి.
మళ్ళీ అక్క బాధపడుతుంది. నేను అన్నం కూడా తినలే, ఇప్పుడు అన్నం తింటా. చిన్న ఆయన దగ్గర పోయి చూస్తా.
కూరలు ఉన్నాయిలే, కూరలు ఉన్నాయి.
సరే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చిన్న ఆయన దగ్గరికి అయితే వెళ్తే పోగానే దగ్గరకు వచ్చేసిండు. మన పెద్దవాళ్ళు ఎంత వచ్చినా తట్టుకోగలుగుతాం, కానీ చిన్నపిల్లలకి ఏమైనా అయితే బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. పాపం ఫస్ట్ టైం ఈయనకి ఆయన చేతికది చూస్తుంటే అయ్యో గుంజుతుంది, చేతికది చూస్తుంటేనే ఎట్లనో అనిపిస్తుంది. మనం ఎంతైనా తట్టుకోగలం, కానీ చిన్నపిల్లలకి ఏమైనా అయితే అసలు చూడలేం వాళ్ళకి ఆ పరిస్థితిలో. మీరందరూ అయితే కోరుకోండి తొందరగా నార్మల్ అయిపోవాలని. పెద్దవాళ్ళు ఎట్లయినా తట్టుకుంటారు, వాళ్ళు చెప్పుకోలేరు. 3 days అయితే ఉండాలంట, ఇంజెక్షన్స్ అవి ఉన్నాయంట. సో తొందరగా మంచిగా అవ్వాలని అయితే అందరూ అయితే కోరుకోండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు మీ?
చిన్నగా స్వెటర్ వేద్దామని భయం అవుతుంది కదా.
చెయ్యికి అది ఉందానా?
అది చల్లగా కూడా ఉంది కదా,
అవును, స్వెటర్ వేస్తేనే మంచిది.
ఎట్లా వేయాలి అదే భయం అవుతుంది. చేయి కదిలిస్తుండు.
కొంచెం ఈజీగా ఉండు ఫ్రెండ్స్ చిన్న ఆయన అయితే. కొంచెం ఒక 2-3 డేస్ ఆమె మెడిసిన్ ఇంజెక్షన్స్ పడితే ఆయనకి అప్పుడు కొంచెం రిలాక్స్ అవుతాడు.
ఎప్పుడైనా ఫ్రెండ్స్ ఎంత మెడిసిన్ వాడినా ఎంత చేసినా కానీ స్వీటర్ వేసి మంచిగా జిందా తిలిస్మాత్ అయినా విక్స్ అయినా మంచిగా ఒంటికి పట్టించి పంట పెడితే పిల్లలకు వేడి వస్తుంది.
ఇక్కడ మొత్తం కాటుకంటింది చిన్న ఆయన.
నాకు అంటించిందా ఏం చేస్తాం, కానీ విక్స్ జిందా తిలిస్మాత్ అయితే మంచిగా ఏ పిల్లలకి
క్యాప్ అస్సలు పెట్టుకోడు ఈయన.
క్యాప్ పెట్టుకోడు. ఇప్పుడు
నైట్ ఏదో చేసిండంటగా క్యాప్ పెడితే,
క్యాప్ పెడతంట ఫ్రెండ్స్. ఏం చేసిందంటే ఇట్లా మూతికి ఇక్కడ అది తెచ్చుకుని కాలు చేతులు కొట్టుకుంటుండంట. ఏమంటారా ఇట్లా పెట్టేది ఉంటుంది కదా మంకీ క్యాప్.
మంకీ క్యాప్ ఉంటే గుంజుకొని ముఖం మీద తెచ్చుకొని ఇంకా ఊపిరి ఆడక కాలు చేతులు కొట్టుకుంటుండంట.
ఇక అందుకోసం చిన్నప్పుడు 2 సార్లు అట్లనే చేసిండు.
అమ్మ అక్క లేచేసరికి కాలు చేతులు కొట్టుకొని ఏడుస్తుండంట.
ఇక
చూసి తొందర తొందర క్యాప్ తీసేసి అప్పటి నుంచి క్యాప్ అనేది పెట్టదు అక్క.
చిన్నప్పుడు అట్లే అయింది 2 సార్లు.
చిన్నప్పుడు కూడా అట్లనే చేసిండు.
ఇక అందుకోసం క్యాప్ పెట్టడమే మర్చిపోయినాం. ఇక అట్లా చేస్తాడు ఈయన. 3 రోజులు ఎట్లా పోతాయో మా మీద నుంచి అయితే
ఆ నిధిలు వెళ్ళిపోతే ఫస్ట్ ఆయనకి కొంచెం
రిలీఫ్ అయింది.
అయింది.
పాపం మనకే ఏదో ఒకలాగా ఉంటది, వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందో ఫ్రెండ్స్.
అవును
పిల్లలకి ఇవ్వాలి. ఇప్పుడు చాలా మంది పిల్లలు, ఈయననే కాదు వందల వేల మంది పిల్లలు ఇలాగే సఫర్ అవుతున్నారు.
అవును, ఎంత జాగ్రత్తగా చూసుకున్నా ఏదో ఒకటి ఏదో ఒకటి.
ఏదో రకంగా అవుతుంది పిల్లలకు. స్వీట్స్ అయినా cool water, ice cream, biscuits avoid చేయండి. ఈయనకు పాపం ఏం లేదు, ఆయన బర్త్డే రోజు కొద్ది కొద్దిగా ఒక్కరిద్దరు
కొద్ది ఒక్కళ్ళు ఇద్దరే పెట్టిండ్రు. అప్పటికే చెప్పిన ఈయనకు పెట్టొద్దు, పెద్ద ఆయనకు పెట్టనంటే ఆయన తిని ఆయన తెచ్చుకుండు
ఆయన తెచ్చుకుంటే ఈయనకి ఏం లేదు, ఇంత గింత ఒక్కరిద్దరే పెట్టిర్రు ఆ కేక్ అనేది.
పెట్టిండు.
మనం బర్త్డే చేస్తాం చేయాలి కానీ చిన్నపిల్లలకైతే కేక్ పెట్టొద్దు అని అయితే నేనైతే 100 సార్లు అయితే నేను చెప్తూనే ఉంటా.
వాటర్ కూడా బిస్లరీ వాటరే ఫ్రెండ్స్ ఈయనకు దాపిచ్చేది.
ఈయన బిస్లరీ వాటరే మరి.
డాక్టర్ ఒకసారి వెళ్తే నార్మల్ వాటర్ తాపకండి అంటే ఇంకా 5 లీటర్స్ can లేకుంటే లీటర్ లీటర్ బాటిల్స్ అయితే తెచ్చి పెడతాము.
పెద్దానికి అంతే చేసినాం. ఈ మధ్య ఒక వాటర్ కూడా చేంజ్ అయినాయి.
అవును,
ఈ ఫంక్షన్ టెన్షన్లో వాటర్ మర్చిపోయి వీళ్ళు తీసుకురాలే.
హడావుడిలో ఇంట్లోదే దాపిచ్చిండు ప్యూరిఫైర్ది.
ఇక అదే అంతే, అదే వచ్చింది, అదొక దెబ్బ కొట్టింది. వీళ్ళన్న కూడా అంతే అయింది. పెద్ద ఆయన కూడా ఈ ఏజ్లే
9 months అప్పుడు వచ్చింది ఆయనకి నిమోనియా.
ఆయనకు వాటర్ అటు ఇటు 2 years వరకు తాపినాం బిస్లరీ వాటరే. ఎక్కడ పోయినా కానీ బిస్లరీ వాటర్ 5 లీటర్ల can ఎత్తుకుపోవాల్సిందే వీళ్ళకు. అన్నంలో కూడా అదే వేస్తా ఫ్రెండ్స్ నేనైతే. పిల్లలు జాగ్రత్తగా చూసుకోండి. ప్రతి ఇంట్లో ఏదైనా సర్ది వస్తుంది, బనానా మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్.
పడకుండా సరేలే పడకబెట్టేసి తినేసిండా.
పడుకుండు పాపం. ఏదో తిని ఇంత వామిటింగ్ కూడా చేసిండట.
ఇంక ఆయన ఆర్ఎంపీ డాక్టర్ వస్తే ఇంక మనం ఇంజక్షన్ వేయిద్దాం.
సరేలే, ఏం చేస్తారు, అదొక టెన్షన్ ఉంది మాకు,
అప్పుడు ఏం చేస్తాడు అమ్మ? సరేలే
తప్పదు కదా ఫ్రెండ్స్.
అంతే, ఇంక మళ్ళీ ఊకుకి టౌన్కి వెళ్ళలేం కదా.
అంతే.
ఏమో.
వస్తలేదా?
వామ్మో.
ఒక 5.
ఏమైంది మమ్మీ?
ఏమైంది పాప ఇంజక్షన్ తీసుకున్నా, పాప ఏడుస్తుండు, మంట ఉంటుంది.
అవును, మంట ఉంటుందంట.
ఏడ్చి చూసినావుగా.
అవునవును, ఇంకా 2 రోజులు ఉంటే అయిపోద్దిలే.
రేపు 2, ఎల్లుండి 2, 4 బడి.
ఎల్లుండి 2, మళ్ళీ ఎల్లుండి తీసుకొని ఎల్లుండి బొద్దు అక్క, మరుసటి రోజు బొద్దు హాస్పిటల్.
ఎల్లుండి సాయంత్రం రమ్మన్నాడంట. పోయి ఇది అక్కడ ఇచ్చుకొని తీసేసుకొని పొమ్మని చెప్పిండంట పాపం.
సరే ఇక పండబెట్టు.
ఇక పండ పెడతా.
ఈయన కూడా ఫుల్ జ్వరం ఉంది ఫ్రెండ్స్, దగ్గు కూడా.
ఇద్దరు మనవాళ్ళ ముద్దులమ్మమ్మరా, ఇద్దరు మనవాళ్ళ ముద్దులమ్మమ్మ. అయితే చూడండి ఈయన శకలు. ఏయ్!
చిన్న ఆయన అంటే చిన్న ఆయన కంటే ఎక్కువ చేస్తాడు పెద్ద ఆయన. గిర్త గిర్త బేట. ఈయనకు కూడా సర్ది జ్వరము. స్కూల్ నుంచి ఫోన్లు వస్తున్నాయి, ఇంకా రాడని చెప్పినాం. ఇంకా పిల్లలకు జ్వరం ఉన్నప్పుడు ఏం చేస్తామే
మళ్ళీ వేరే వాళ్ళకి కూడా వైరల్ అవుతుంది.
మరి అదే.
మన జ్వరం పిల్ల వేరే వాళ్ళకి పోద్ది.
సో ఇక్కడైతే మా అక్క అయితే లంచ్ చేసేస్తుంది, డిన్నర్ చేసేస్తుంది. మటన్ కూర, ఇది చపాతి.
చపాతి.
చూడండి మటన్ ముక్క ఎట్లా పిండుతుందో. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఇంజెక్షన్ అయితే ఇప్పిస్తున్నారు మా అక్క. ఏం చేస్తున్నావు మీ?
నేనే బట్టలు ఉతికేసిన,
టిఫిన్ ఏంది ఈరోజు?
నేనే అన్నమే చేసిన,
అన్నం, మన అన్నంలో ఏంది?
బెండకాయ కర్రీ.
చిన్న ఆయన ఏం చేస్తుండు?
చిన్న ఆయనకి ఇక పొద్దున్న లేచి ఇక ఆయనకు టిఫిన్ పెట్టి మొత్తం ఫ్రెష్ చేసి ఇంజక్షన్ టానిక్ అన్నీ అయిపోయినాయి, పడుకుండు.
ఇంజెక్షన్ ఇచ్చిందా?
ఇక వీడియో తీద్దామనుకున్నా కానీ ఇక ఊకే ఇక ఎందుకులే అని తీయలే. ఇప్పుడే మళ్ళీ లేచిండు కూడా, ఇక ఆయన కోసమే తొందర లేచిన. నాకు చేయి కోసుకుపోయింది.
ఇంట్లో అందరికి జ్వరాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
జ్వరాలు పిచ్చోళ్ళలాగున్నా
కొంచెం నైట్ ట్యాబ్లెట్లు వేసుకుంటే కొంచెం అట్లట్లుంది.
కొంచెం అట్లా ఉంది తగ్గినట్టు, కానీ మళ్ళీ ఒకసారి తల పగిలిపోతుంది.
ఏం చేసినావు బ్రేక్ఫాస్ట్లా?
ఏం లేదు, అన్నమే, వేడి వేడి అన్నము,
కర్రీ ఏంది
బెండకాయ టమాటా,
అట్లుంది ఏంది బెండకాయ?
ఇక ఏదో వండినా, ఇక పచ్చిమిర్చి వేసి వండినా
ఆహాహా. బ్రేక్ఫాస్ట్ లేదు మరి, ఇది ఇడ్లీ ఏంది?
నాన్నకు పెద్ద ఆయనకు. ఇది మాసిన కారం ఇప్పుడు చేసిన కొద్దిగా, ఈ జలుబుకు బాగుంటుందని.
వావ్, ఇప్పుడైతే వేడి వేడి అన్నం వేసుకుని ఇదైతే తినేస్తా ఫ్రెండ్స్ నేనైతే.
ఇది
ఇదైతే చిన్న ఆయన కోసము కిచిడీనో ఏందో మరి. తిన్నావా మరి నువ్వు?
తినలేదు, ఎక్కడ తిన్నా, చాయ్ తాగినా 2 సార్లు అసలు ఆగలేదు.
తినవా?
తింటా ఫస్ట్ స్నానం చేస్తే పని అయిపోయింది. ఎట్లున్నా చూడు అవతారం పిచ్చిదానిలాగా జుట్టు గిట్టు.
సరేలే మళ్ళా
స్నానం చేసిన తర్వాత కలుగుతా.
సరే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ వెళ్ళిపోయే సమయం అయితే వచ్చేసింది. ఇంకా తట్టబుట్ట సర్దుకొని అయితే కూర్చుంది. మా బావ మిర్యాలగూడ వెళ్తే ఇంకా ఆయనతో పాటు వెళ్ళి బస్సు ఎక్కి హైదరాబాద్ అయితే వెళ్ళిపోతారు. మళ్ళీ ఎప్పుడు వస్తావు?
నేను నవంబర్ 2వ తారీఖు ఫ్రెండ్స్.
ఒక నెల ఇక్కడ, ఒక నెల హైదరాబాద్లో ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చి 20 రోజులు అయిపోయింది, ఇంకా వెళ్ళిపోతుంది, మళ్ళీ వస్తుంది. ఇంకా బిడ్డల కాడ ఉంటుంది, తిన్నందుకు ఫ్రీగా కూడా ఉండదు, డబ్బులు ఇస్తుంది. బిడ్డలు ఊరుకుంటారు కానీ అల్లుళ్ళు ఊరుకోరు కదా, నేను ఫ్రీగా తిననని 6000 ఇస్తుంది నెలకి. గోళీలు గీలీలు మళ్ళీ ఆమెనే తెచ్చుకుంటుంది అన్నీ. ఫ్రీగా తినేది అలవాటు లేదు ఈమెకి. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ దగ్గర ఒక నెల, మా దగ్గర ఒక నెల. ఇంకా పిన్ని వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళదు, ఎప్పుడైనా వెళ్ళి ఒక 4 రోజులు ఉండొస్తుంది. సో ఈరోజు అయితే వెళ్ళిపోతుంది. ఫస్ట్ ఇంకా ఫస్ట్ వచ్చింది కదా, మళ్ళీ పోయి ఫస్ట్కి వస్తుంది. ఇంకా సబ్స్క్రైబర్స్కి ఇంకా బాయ్ చెప్పు, పోతున్నా అని చెప్పు,
బాయ్ ఫ్రెండ్, పోతున్నా, పోయి వస్తా ఫ్రెండ్స్, పోయి వస్తా ఫ్రెండ్స్,
పోయి వస్తా. ఇంకా బావగారు అయితే మిర్యాలగూడ వెళ్తే ఇంకా ఆయనతో పాటు వెళ్ళిపోతుంది. వీడియో కూడా ఇక్కడే ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
బాయ్ ఫ్రెండ్స్.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా ఒక నెల వరకు అయితే కనిపించదు అమ్మమ్మ, మళ్ళీ నెలకు వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్. ఏడుస్తుంది ఇంకా ఆమె. అటు నుంచి వచ్చేటప్పుడు ఏడుపు, ఇక్కడి నుంచి పోయేటప్పుడు కూడా ఏడుపే. అందరు కావాలి మాకు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.